నమస్తే, YSM NEWS కు స్వాగతం. మాదిగలను మోసం చేసిన జగన్ ను చిత్తు చిత్తుగా ఓడించాలని, మాదిగ జాతి ప్రయోజనాలను ఎవరైతే నమ్మకంగా నిజాయితీగా కాపాడతారో అలాంటి వారికి అండగా ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ పేర్కొన్నారు. బుధవారం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని వారు కలిసి సత్కరించి తమ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో ఎంఆర్పీఎస్ అధినాయకుడు మందకృష్ణ మాదిగ వారి ప్రతినిధులు బృందం చంద్రబాబు నాయుడిని కలిశామని, ఆయన ముందు కొన్ని డిమాండ్లను ఎంఆర్పీఎస్ ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. వర్గీకరణ అంశంపై సహకరించాలన్నదే ప్రధానమైన డిమాండ్ అని, ఈ విషయంపై చంద్రబాబు సానుకూలంగా స్పందించారని అన్నారు. అలాగే తెదేపా అధికారంలోకి రాగానే ఎంఆర్పీఎస్ ఉద్యమకారులను ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పిస్తామని ఆయన స్పష్టం చేశారు. అందుకని ఎంఆర్పీఎస్ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్దతు తెలుపుతున్నామన్నారు. చంద్రబాబు వస్తేనే మాదిగ జాతి జీవితాలలో వెలుగులు నిలబడ నింపబడతాయని, కాబట్టి కృష్ణారెడ్డి గెలిపే మాదిగల మలుపుగా ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాలన్నీ కలిసి అహర్నిశలు ఆయన విజయం కోసం శ్రమించాలని నాగరాజు మాదిగ పిలుపునిచ్చారు.
కావ్య కృష్ణారెడ్డి గారికి, కావలి కృష్ణారెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మనం ఓటు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి పార్లమెంటు అభ్యర్థి గారిని, అట్లాగే కావలి నియోజకవర్గ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని కానీ గెలిపించుకుంటే ఈ నెల్లూరు జిల్లాలో ఈ కావలి నియోజకవర్గంలో మాదిగల యొక్క తలరాతలే మారిపోనున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరేసే ఈ విలువైన ఓటును జగన్మోహన్ రెడ్డి గారికి వేయడం ద్వారా మన బిడ్డలకు మనం వందేళ్ళు వాళ్ళని అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అదే కావ్య కృష్ణారెడ్డి గారికి ఓటేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ రేపు పొద్దున ముఖ్యమంత్రి అయితే మాదిగ బిడ్డల జీవితాలే, మాదిగల యొక్క తలరాతలే రేపొద్దున మారిపోనున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కావ్యకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోటి మీరందరూ కూడా గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ, ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ లక్ష్య సాధనలో భాగంగా, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ జాతి అభివృద్ధి కోసం, అలాగే ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని చట్టసభల్లో పంపించాలనేటటువంటి ఒక లక్ష్యంతో మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. మా అధినాయకుడు మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు కావలి నియోజకవర్గంలో ఉండబడినటువంటి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉండబడినటువంటి పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారికి ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ తరఫున పూర్తి మద్దతును ప్రకటిస్తున్నట్లు ఈరోజు తెలియజేస్తున్నాం. కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు మాదిగల గెలుపుగా ఈ కావలి నియోజకవర్గంలో చూడాల్సినటువంటి అవసరత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ప్రతినిధి బృందంతో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు మాదిగ జాతి వర్గీకరణ లక్ష్యంతో పాటు అభివృద్ధి, సంక్షేమ రంగాల్లో మాదిగల యొక్క ప్రాధాన్యత గురించి పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో కొన్ని డిమాండ్లను ఆయన ముందు ఉంచగా నారా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా వ్యవహరించడం వలన, ఆ డిమాండ్లకు అంగీకరించడం వలన ఈరోజు టీడీపీ అభ్యర్థిగా ఉండబడినటువంటి కావలి నియోజకవర్గ అభ్యర్థి కావలి కృష్ణారెడ్డి గారిని ఈరోజు ఎంఆర్పిఎస్ ప్రతినిధి బృందం కలవడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ భవిష్యత్తులో కానీ ముఖ్యమంత్రిగా వస్తే మాదిగల యొక్క తలరాతలే మారిపోతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో మాదిగలను నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల కాలంలో మాదిగల పట్ల చాలా అవమానకరంగాను, మాదిగల పట్ల వీక్షతపూర్తిగాను ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వర్గీకరణకు మద్దతు తెలిపి అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిగ జాతిని నిట్ట నిలువునా మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మాదిగలకి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి కావలి నియోజకవర్గంలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలారా, నా మాదిగ జాతి యువకులారా, విద్యార్థులారా, నా మాదిగ జాతి అక్క చెల్లెళ్ళు, నా తల్లులకు ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ తరఫున మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మే పదమూడున జరిగేటటువంటి ఏదైతే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయో ఈ ఎన్నికల్లో మీరేసేటటువంటి ఓటు మీ బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తును నిర్ణయించేటటువంటి ఓటు. మరి అలాంటి విలువైనటువంటి ఓటును మీరు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉండబడినటువంటి పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారి మీద మీరందరూ కూడా ఓటు వేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని మీరు భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి కావ్య కృష్ణారెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారికి ఒక కానుకగా మనం కానీ భారీ మెజార్టీతో గెలిపించి కానీ మనం కానీ పంపించగలిగితే ఈ కావలి నియోజకవర్గంలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతున్నటువంటి ఒక నమ్మకం, విశ్వాసం అయితే మాలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మరి అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉండబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంఆర్పిఎస్ తరఫున మేము సంపూర్ణ మద్దతును మేము తెలియజేస్తున్నాం.